హైదరాబాద్ నగరంలో పలు ప్రాంతాల్లో రోడ్లు మరమ్మతులు చేయకపోవడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నాగోల్ బోరబండ ప్రాంతంలో యువతి వినూత్నంగా రోడ్డు మధ్యలో బురదగుంటలో కూర్చొని జీహెచ్ఎంసీ అధికారులను ప్రశ్నిస్తూ నిరసన తెలియజేశారు. పోలీసులు నచ్చజెప్పి పంపించేశారు.
ఉంది, శాంక్షన్ అయింది. అప్పటి వరకు అయితే మట్టి రోడ్లు అయితే వేస్తామన్నారు. వేయకపోతే మేము మళ్ళీ రేపు వచ్చి స్నానం చేస్తాం.
వాయిస్ వాయిస్ చూస్తున్నాను.
కనీసం మట్టి సార్, ఇన్ని కోట్లు అప్పటి వరకు మేము గుంటల్లో అట్లే ఉండాలి సార్, స్నానం తిరుగుతారు కాబట్టి కొంచెం స్నానం చేస్తాం. పోయడం పోపియాలి కదా.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.